హలో అండి, వినాయక చవితి వస్తుంది కదా, అందుకనే మేము పువ్వులు తీసుకొద్దామని మార్కెట్కి వచ్చాము. ఇక్కడ దగ్గరలో యలహంక మార్కెట్ ఉంది. అక్కడ మనకు కావాల్సిన పువ్వులు, పళ్ళు అన్నీ దొరుకుతాయి. చూసారు కదా ఎంత రష్ ఉన్నారో, ఫెస్టివల్ సీజన్ కదా, అందుకనే ఫుల్ రష్. నార్మల్గా అయితే ఈ ప్లేస్ ఇంత రద్దీగా ఉండదు. ఎక్కడెక్కడి నుంచైనా పువ్వులన్నీ తీసుకొస్తారు మార్కెట్స్ నుంచి. కానీ కావాల్సిన పువ్వులన్నీ దొరుకుతాయి, రేట్లు కూడా అంతే ఉంటాయి. పండగ సీజన్ కదా, అందుకని. పువ్వులన్నీ చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. నాకు కావాల్సిన పువ్వులన్నీ నేను తీసుకున్నాను. బంతి పూలు, చేమంతి పూలు, గులాబీ పువ్వులు అన్నీ తీసుకున్నాను. ఇంకా ఫ్రూట్స్ తీసుకోవాలి. పువ్వులు తీసుకున్నాను. ఇక్కడ అవ్వ గరిక జిల్లేడు పువ్వులు అమ్ముతుంటే అక్కడ అవ్వ దగ్గర తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందామని ఈ ఆంటీ దగ్గరకు వచ్చి ఫ్రూట్స్ కూడా తీసుకున్నాము. యలహంకలో ఈ హనుమాన్ స్టాచ్యూ చాలా ఫేమస్. ఇక్కడే టెంపుల్ ఉంది కింద, వీరాంజనేయ స్వామి టెంపుల్ అని, చాలా బాగుంటుంది. ఒకసారి వినాయకుని చూస్ చూసొద్దామని ఈవినింగ్ మా బాబుని తీసుకొని బయటకు వచ్చాము. ఫస్ట్ టైం మా బాబు ఇలా అన్ని విగ్రహాలు చూడడం. చిన్న చిన్ని వినాయకులు అన్నీ చాలా బాగున్నాయి కదా. కొందరైతే ఆ రోజు తీసుకెళ్తున్నారు. ఇది రెండు రోజుల ముందు, వినాయక చవితి రెండు రోజుల ముందు. సో అందుకనే మేము ఇంకా ఏం తీసుకోవాలనుకోలేదు, జస్ట్ చూసొద్దామని చెప్పి వచ్చాము. కానీ మా వాడైతే వినాయకుడిని తీసుకునే ఇంటికి వెళ్ళాలని బాగా మారం చేశాడు. అలాగే ఇంకా రేపు తీసుకుందాంలే అని ఇంటికి తీసుకొని వచ్చేసాం. చూడండి ఎలా ఏడుస్తున్నాడు, వినాయకుడు కానే కావాలి, ఇంటికి తీసుకునే వెళ్ళాలి అని. పైకి రమ్మన్నా రాలేదు, మొత్తం అంతా గోల గోల చేస్తున్నాడు.
బాగుంది, నాకు తీసుకుంటా. బాయ్.
మరుసటి రోజు వెళ్ళాం వినాయకుడిని తీసుకురావడానికి. బాగా వర్షం వస్తుంది, అలాగే వర్షంలోనే వెళ్ళాము వినాయకుడిని తీసుకొని వద్దామని. ఫుల్ రష్ ఉన్నారు. మేము చిన్ని వినాయకుడిని తీసుకున్నాము. చూడండి మా చిన్ని వినాయకుడిని ఎంత ముద్దుగా ఉన్నాడో. తీసుకొని ఇంటికి వచ్చేసాము. చిన్ని వినయ్ మా ఇంటికి వచ్చేసాడు మా కన్నయ్యతో పాటు. ఎంత ముద్దుగా ఉన్నాడు కదా మా చిన్ని వినాయకుడు.